Good morning. So ఈరోజు అయితే నా మార్నింగ్ ప్రొడక్టివ్ మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఈరోజు అయితే మా పిల్లలకి ఒక స్కేటింగ్ కాంపిటీషన్ ఉంది. సో అందుకని కొంచెం ఎర్లీగా లేచాను. వాళ్ళు ఇప్పుడు ప్రాక్టీస్కి వెళ్తారు అనమాట. సో వాళ్ళు కొంచెం ఫ్రెష్ అయ్యే లోపల వాళ్ళు కొంచెం పాలు, కొంచెం స్నాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే Gachibowli వెళ్తున్నారు. Gachibowli వెళ్ళి తొందరగా వచ్చేస్తారు. అక్కడ తర్వాత స్కూల్కి అయితే వెళ్తారనమాట. సో స్టార్ట్ చేసేద్దాం వ్లాగ్ని అయితే.
సో మార్నింగ్ మార్నింగ్ టీ పడకపోతే ఏ పని అవ్వదనమాట నాకైతే. ఫస్ట్ ఫస్ట్ అయితే కొంచెం హాట్ వాటర్ తాగేసి తర్వాత కొంచెం టీ చేసుకొని తాగిన తర్వాత పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఆ పక్కన ఇంకొక సైడు రైస్ అయితే పెట్టేశాను ఆ రోజు టిఫిన్ కోసం అనమాట. తర్వాత పిల్లలకి పాలు మరిగించి వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు కూడా రెడీ అయిపోయారు అనమాట, ఫ్రెష్ అయిపోయారు. తర్వాత వాళ్ళు కొంచెం కొంచెం స్నాక్స్ ఇంకా వాటర్ బాటిల్స్ ప్రిపేర్ చేసి మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఆ రోజు ఏంటంటే పిల్లలకి చెప్పాను కదా కాంపిటీషన్ అయితే ఉంది. నెక్స్ట్ డే సండే అనమాట. ఇది సాటర్డే వ్లాగ్, ఒక కాంపిటీషన్ ఉంది. సో దాని గురించి ఒక ప్రాక్టీస్కి కొంచెం ప్రాక్టీస్ చేయాలనేసి Gachibowli స్టేడియంకి అయితే వెళ్తున్నాం అనమాట. సో చూసారు కదా, వాళ్ళైతే ఫ్రెష్ అయిపోయారు, రెడీ అయిపోయారు అనమాట. బ్యాగ్ కూడా ప్యాక్ చేసుకున్నారు, వాళ్ళ షూస్ వాళ్ళ హెల్మెట్స్ అన్నీ కూడా ప్యాక్ చేసుకొని ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే.
ఎందుకు ఈరోజు ఏం వారం?
సాటర్డే.
ఎస్,
రేపే మ్యాచ్.
స్టేడియంకి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఈ స్టేడియం ఎక్కడుందంటే Gachibowli దగ్గర అనమాట, త్రిపుల్ IT పక్కన. సో అక్కడ అంటే మా ఇంటి దగ్గర నుంచి వీళ్ళ స్టేడియంకి అయితే ఒక twenty forty minute twenty five minutes ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే కొంచెం టైం పడుతుంది, కానీ మార్నింగ్ టైం అయితే ట్రాఫిక్ అట్లా ఏం ఉండదు అనమాట. ట్వంటీ మినిట్స్లో ఈజీగా చక్కగా వెళ్ళిపోవచ్చు.
చాలా సంవత్సరాలు అయిపోయింది Gachibowli స్టేడియంకి రావడం. పిల్లలు ఫస్ట్ ఫస్ట్ జాయిన్ అవ్వడం ఇక్కడ అనమాట. జాయిన్ అయింది ఎప్పుడు అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో అలా జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కంటిన్యూస్గా చేస్తూ వచ్చారనమాట స్కేటింగ్ అనేది. ఫస్ట్ అయితే స్కేటింగ్ నేర్చుకొని తర్వాత వాళ్ళు ఇన్లైన్ హాకీ నేర్చుకున్నారనమాట. ఇక్కడే నేర్చుకోవడం అయితే ఇక్కడే. తర్వాత తర్వాత ఏమైందంటే వాళ్ళకి ఎప్పుడైనా కాంపిటీషన్స్ ఉన్నాయి లేకపోతే నేషనల్స్ ఉన్నాయి అనేటప్పుడు ప్రగతి నగర్ అయినా లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో దగ్గరికైనా ప్రాక్టీస్కి అయితే వెళ్ళేవాళ్ళం అనమాట. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బాగా గట్టిగా ప్రాక్టీస్ అయితే చేపిస్తారు నేషనల్స్ కలా. సో ఇక్కడైతే నేను అప్పుడప్పుడు వచ్చేదాన్ని, ఎప్పుడో ఒకసారి మా హస్బెండ్కి ఏదైనా వర్క్ ఉంది ఈవినింగ్ అలా ఏదైనా వర్క్ ఉంది అంటే నేనైతే తీసుకొచ్చేదాన్ని. చాలా చాలా మంచిగా అనిపించేది అనమాట ఇక్కడ తీసుకురావడం. మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు, ఫ్రెష్ ఎయిర్ అవంతా ఉంటాయి. చూసారు ఇప్పుడు మీకు స్విమ్మింగ్ అన్ని గేమ్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ పిల్లలు యాక్చువల్లీ ఏమంటారు దాన్ని, జిమ్నాస్టిక్స్కి వెళ్ళారు, తర్వాత ఇన్లైన్ హాకీ అనమాట. చాలా చాలా గేమ్స్ అయితే ఆడారు. మొత్తానికి ఇందులో ఇన్లైన్ హాకీలో ఫిక్స్ అయ్యారనమాట.
స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైతే ఎంత బాగా చేస్తారంటే ఆ స్విమ్మింగ్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి కదా, నేనైతే ఒకసారి చూడడానికి వెళ్ళాను అనమాట. అయితే మొత్తం స్విమ్మింగ్ పూల్ మొత్తం చాలా ఎక్కువ జనాలు ఉన్నారనమాట. చాలా ఎక్కువ స్టూడెంట్స్ అయితే ఉన్నారు. వీళ్ళైతే ఇంతలోగా వార్మప్ అనేది స్టార్ట్ చేశారనమాట. రన్నింగ్ చేసి వచ్చారు, తర్వాత వార్మప్ అయితే స్టార్ట్ చేశారు.
చూసారా, మా పిల్లలు కూడా అట్లనే ఫస్ట్ ఫస్ట్ నడిచారనమాట. ఇప్పుడు నేషనల్స్ లెవెల్ వరకు వెళ్ళారు ఇన్లైన్ హాకీ అనమాట. ఆ పాప ఫస్ట్ అయితే వాక్ నేర్చుకుంటుంది, తర్వాత స్పీడ్ అవంతా నేర్చుకున్న తర్వాత మన ఇష్టం స్పీడ్లోకి వెళ్ళొచ్చు, ఇన్లైన్ హాకీలో కూడా వెళ్ళొచ్చు.
ఈయనైతే వీళ్ళ సార్ అనమాట. ఏంటి ఇప్పుడు ఇలా వచ్చారంటే, సార్ రేపు అయితే కాంపిటీషన్ ఉంది కదా, సో కొంచెం ప్రాక్టీస్ చేద్దామని వచ్చాము. సో ఈయనైతే కొన్ని టెక్నిక్స్ అయితే నేర్పిస్తారు. సో నెక్స్ట్ డే కాంపిటీషన్ కోసం ప్రాక్టీస్ అయితే అయిపోయిందనమాట. ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత షూస్ అంతా రిమూవ్ చేసేసి చూసుకునేటప్పటికి కాలంతా కొంచెం తోలుంతా ఊడిందనమాట. తన స్కేట్స్ టైట్ అయిపోయినాయి. సో అదే చెప్తుంది అనమాట, టైట్ అయిపోయినాయి మమ్మీ కొత్త తీసుకోవాలంటే ఓకేలే చూద్దామని చెప్పేసా. ఇంకా బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకుని మేమైతే బయలుదేరిపోతున్నాం ఇంటికి. అంతలోగా ఆటో అయితే వచ్చేసింది ఇంకా. సో మొత్తానికైతే ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చిందా, నచ్చితే లైక్ కొట్టడం అసలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వ్లాగ్ చూసిన తర్వాత ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా చెప్పాను కదా ఒక స్నాక్స్ పెట్టిన అవన్నీ పెట్టానని, అవే తింటున్నారనమాట.
ఎందుకలా నవ్వుతున్నావు?